హలో అండి. Welcome back to Sam Krishna vlogs. So, ఎలా ఉన్నారు అందరూ? మీరు ఎలా తప్పకుండా కింద కామెంట్ చేసి చెప్పండి నాకు. సో, నేనైతే సూపర్ ఉన్నాననమాట. ఇవాళ మన వీడియో చాలా థ్రిల్లింగ్‌గా ఉంటుందండి. సో, ఇది అయితే నిజంగా నా లైఫ్‌లో జరిగిన స్టోరీ అనమాట. చిన్నప్పుడు అసలు శ్మశానానికి నేను ఎందుకెళ్ళాను? అసలు కారణం ఏంటి? అక్కడికెళ్ళిన తర్వాత ఏమైంది? మొత్తం స్టోరీ అని చెప్తాను ఇక్కడ నేను. కొత్తగా కనుక ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఎండ్ వరకు చూస్తే నచ్చితే కనుక లైక్ చేసి వెళ్ళిపోండి. సరేనా? ఇంకా లేట్ అయిపోతుంది, వీడియో స్టార్ట్ చేద్దామా? వచ్చేయండి మరి. సో, మీరు ఎప్పుడైనా దెయ్యాలు చూడాలనుకున్నారా? అదేంటి దెయ్యాలు చూడాలనుకుంటారా? అదేముంటది గుండె ఆగిపోతుంది అనుకుంటున్నారా? సో, చిన్నప్పుడైతే పిచ్చి పని చేశానండి. నేను దెయ్యం చూడడానికి అని చెప్పేసి శ్మశానానికి అయితే వెళ్ళానమాట. సో, నేను ఒక్కదాన్నే కాదండి, నేను ఫ్రెండ్ అయితే వెళ్ళాము. అసలు అక్కడ ఏం జరిగిందనుకుని తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే ఫుల్‌గా చూడండి, మిస్ అవ్వద్దు. సో, చాలా థ్రిల్లింగ్‌గా ఉంటుందన్నమాట వీడియో అయితే మనకి. ఒకరోజు నేను, మా ఫ్రెండ్, వాళ్ళ అక్క అనమాట. సో, హర్రర్ మూవీ చూస్తున్నామండి. ఇంట్లో ఎవ్వరు లేరు. సో, అప్పుడు మన క్యాసెట్లు ఉండేవి కదా! క్యాసెట్లు పెడితే కొత్త కొత్త మూవీస్ వచ్చేవి కదా! సో, అదే చూస్తాం అనమాట మేము. అది కూడా హర్రర్ మూవీ అండి. సో, చూసాం, బాగానే ఉంది. మాకేమనిపించింది సడెన్‌గా దెయ్యాలు నిజంగా ఉంటాయా? సో, నిజంగా ఉంటే ఎలాగా? మనం ఎలా ఫీల్ అవుతాము? ఇదంతా తెలుసుకోవాలనిపించింది అనమాట నాకు నా ఫ్రెండ్‌కి అనమాట. సో, వాళ్ళ అక్క కూడా ఇంకా చెప్పలేదు మేమేమి. సో, చెప్తే ఏంటి ఒకటి వద్దని చెప్తారు కదా వాళ్ళు. అందుకని చెప్పేసి ఎవరికి చెప్పలేదు. మేమే మేము అనుకున్నాము. ఇద్దరే అనుకున్నామన్నమాట. సో, ఇంకెవరికి చెప్పలేదు మేము. తర్వాత రోజు స్కూల్‌కి అయితే వెళ్ళిపోయామండి నార్మల్‌గా మేము. సో, వెళ్తున్నప్పుడు చెప్పామన్నమాట ఇంటికి భోజనంకి రామని చెప్పేసి. మేమైతే స్కూల్‌లో భోజనం చేసేవాళ్ళం కాదండి. నేను ఫ్రెండ్ నచ్చేది కదన్నమాట స్కూల్‌లో భోజనం మాకు. సో, ఇంటికెళ్ళి చేసేవాళ్ళం మేము. సో, ఇక్కడ స్కూల్‌లో చేయడానికి భోజనం కారణం ఏంటంటే రోజు మనకి నాకైతే స్కూల్ నుంచి వెళ్ళడానికి అరగంట టైం పడుతుందండి మాకు ఇంటికి వెళ్ళడానికి ఇద్దరికి. సో, ఇద్దరు ఇల్లు పక్క పక్కనే అనమాట. సో, టైం పడుతుంది మాకు. ఆరు గంటలు మేము ఇక్కడ చెప్పాం కదా! హో దెయ్యాలను చూడాలని చెప్పేసి. సో, ఇక్కడ కొన్ని హౌసెస్ అయితే ఉన్నాయన్నమాట మా ఇంటి దగ్గర, అంటే మా స్కూల్ దగ్గర. దెయ్యాలు ఉంటాయని చెప్పి ఇక్కడ టాక్ అనమాట. సో, అక్కడికి వెళ్ళి చూద్దాము ఈ అరగంటలో మనము, ఇంటికైతే వెళ్ళకూడదని చెప్పేసి అందరికన్నా ముందే మేము వెళ్ళిపోయి లంచ్ చేసి బయటకైతే వస్తాం స్కూల్ నుంచి. వచ్చేసిన తర్వాత మేము మూడు ప్లేస్‌లు అనుకున్నాం మేము ఫస్ట్. అంటే ఒకటి స్కూలు, ఒకటి శ్మశానం, ఇంకోటి వచ్చేసి ఆ బంగ్లా అనమాట. సో, సొస్ ఆహ్, శ్మశానం అడ్రస్ నాకు తెలుసు. ఎందుకంటే మా డాడీతో వెళ్ళినప్పుడు చాలాసార్లు అంటే ఇటువైపు వెళ్ళినప్పుడు అటువైపు శ్మశానం చూసేదాన్నమాట నేను. అంటే రోడ్డు ఉంటుంది కదా! సో, ఇటు రోడ్డు ఆహ్, రోడ్డు క్రాస్ చేసినప్పుడు చాలాసార్లు శ్మశానం చూసాను నేను అక్కడ. సో, అని చెప్పేసి నేను తీసుకెళ్తాను చెప్పేసి అడ్రస్ నాకు తెలుసు, నేను తీసుకెళ్తాను చెప్పాను. ఇంకోటి వచ్చి స్కూల్ మా ఇద్దరికి తెలుసు. అంటే పాడుబడ్డ స్కూల్ తెలుసు. ఇంకోటి వచ్చేసి పాడుబడ్డ బంగ్లా అనమాట. ఆ బంగ్లా గురించి అడ్రస్ తెలియదండి నాకు. మా ఫ్రెండ్‌కి తెలుసు అనమాట. తను తీసుకెళ్తాను చెప్పేసి సరే అనుకుని బయటికి వస్తాం మేము. ముందైతే స్కూల్‌కి అయితే వెళ్ళిపోయామండి. సో, స్కూల్‌కి ఫైవ్ మినిట్స్ దగ్గర అనమాట. మా స్కూల్‌కి ఆ స్కూల్‌కి ఫైవ్ మినిట్స్ దగ్గరే. సో, అక్కడ బయటంతా చాలా గందరగోళంగా ఉందండి. కాకపోతే మేము ఎప్పుడైతే స్కూల్లోకి అడుగు పెట్టామో చాలా ప్రశాంతంగా అయిపోయిందనమాట. సో, స్కూల్‌లో ఏం జరిగిందంటే ఎవరో పైన ఒక అక్క అయితే ఆహ్, సూసైడ్ చేసుకుందంట. సో, అదని బయట టాక్ మాకు కూడా తెలీదు. ముందుగా నేను ధైర్యం చేసి మెట్లు ఎక్కుతానని చెప్పాను మా ఫ్రెండ్‌తోని. సో, తను ఎక్కమందనమాట. సో, ఒక మెట్టు ఎక్కాను బాగానే ఉంది. రెండో మెట్టు ఎక్కినప్పుడు గట్టిగా సౌండ్ వచ్చిందనమాట, మాకు అర్థం కాలేదు. సో, భయమేసి వెంటనే మేము ఏమని చూస్తే మాకు ఇప్పుడు లోపల చెప్పాను కదా నేను. సో, లోపల చైర్స్ అన్నీ బల్లలన్నీ వేసి రూమ్‌లో అయితే లాక్ చేస్తున్నాయన్నమాట. సో చైర్లు బల్లలు అన్నీ ఒక రూమ్‌లో లాక్ చేసి ఉంచారు వాళ్ళు. సో అది సౌండ్ అనమాట గట్టిగా. సరే అని చెప్పేసి నార్మల్‌గా అని చెప్పేసి మళ్ళీ ఎక్కాను నేను. మళ్ళీ రెండో మెట్టు ఎక్కిన వెంటనే ఒక సౌండ్ అండి. అదేంటని చూస్తే పంది అనమాట. సో నాకు ముందు ఇప్పుడు నవ్వు వస్తుంది, అప్పుడు చాలా భయం వేసింది అనమాట. సో పంది గట్టిగా అరిచిందండి ఆ రోజు. సో భయం వేసి వెనక్కి చూస్తే పంది అనమాట. ఇంకా మాకు ఆగలేదు, కంగారు ఆగలేదు, మేము వెంటనే బయటకు వస్తామండి. ఇంకోటి వచ్చేసి రెండో ప్లేస్ అనమాట వెళ్ళాలి మేము. రెండో ప్లేస్ వచ్చేసి బంగ్లా అని చెప్పా కదా. సో అక్కడ ఏం జరిగిందంటే ఒక ఫ్యామిలీ సూసైడ్ చేసుకున్నారంట అండి. సో ఎందుకో తెలియదు, కొంచెం ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల అందరూ కిరోసినాలు పోసుకొని సూసైడ్ చేసుకున్న టాక్ అది. సో మాకు కూడా సరిగ్గా తెలియదు అనమాట. అక్కడికైతే చుట్టుపక్కల ఇంటి చుట్టుపక్కల ఎవరు వెళ్ళరండి. సో మేము వెళ్దాం అనుకుని ట్రై చేస్తాం మేము, కాకపోతే లాక్ చేస్తుందన్నమాట. ఇంకెలాగైనా చాలామంది అక్కడ జనాలు ఉన్నారని చెప్పేసి మేము కూడా ఇంక వెళ్ళలేదు. సో స్కిప్ అయిపోయాం ఇంకా అయితే మేము. సో ఇప్పుడు మూడో దగ్గరికి వెళ్ళాలి కదా శ్మశానం, ఇప్పుడు నేనే తీసుకెళ్ళాలి ఎందుకంటే ప్లేస్ నాకే తెలుసు కాబట్టి. సో శ్మశానానికి అయితే వెళ్ళిపోయామండి. కాకపోతే అక్కడ ఒకరు కాలుతున్నారనమాట. సో మేము భయం వేసి మేము బయట ఉండిపోయాం. వాళ్ళు వెళ్ళాక వెళ్ళి చూద్దాం అనుకున్నాం మేము. కాకపోతే ఒక అరగంట అయినా సరే వాళ్ళు అలాగే ఉన్నారు అక్కడ, ఇంకా రావట్లేదు బయటికి. మేము ఇంకా చూస్తున్నాం అనమాట. సో చూస్తున్న సడన్గా నా వెనకాల చేయి పడిందండి. నేను గట్టిగా ఒకసారి అరిచాను అనమాట. సో తిరిగి చూస్తే నాకు తెలుసు అనమాట ఆంటీ. ఆంటీ ఇల్లు ఎక్కడంటే శ్మశానం పక్కనే అనమాట ఇల్లు ఆవిడది. సో నాకు ఎలా తెలుసు అంటే మా అక్కకి పెళ్లి సంబంధాలు చూసింది ఆవిడే అనమాట. సో దానివల్ల తెలుసు నాకు. ఆంటీ ఏంటి దేవి ఏంటి ఇక్కడ ఉన్నావు నువ్వు, ఇంటికి వెళ్ళి ఇక్కడ ఉండకూడదని చెప్పింది అనమాట. సో లేదంటే నార్మల్గా వచ్చింది చెప్తే లేదు లేదు ఇక్కడ ఉండకూడదు, చిన్నపిల్లలు అసలు ఉండకూడదు, వెళ్ళు మమ్మీ చెప్తాను చెప్పింది. సో ఇంకా భయంతో మా అమ్మ చెప్తానని చెప్పి భయంతో నేను మా ఫ్రెండ్ అయితే ఇంటికి వస్తాం ఇంకా మేము. సో ఇంక నిరాశగా అయితే మేము ఇంటికైతే వస్తామండి. సో చాలా బాధ అనిపించింది అనమాట నాకు. అంతే అంత కష్టపడి వెళ్ళాం కదా, లోపలికి వెళ్ళుంటే బాగుందని చెప్పేసి. సో ఆ టైంలో అంతే కదండి, ఏదైనా మనకి దక్కకపోతే అలాగే ఉంటుంది ఫీలింగ్ మనకి. ఇప్పుడు తలుచుకుంటే చాలా నవ్వు వస్తుంది అనమాట నాకు. సో ఇంకెప్పుడు నేను మా నాన్న అటువైపు వెళ్ళినా సరే నాకు అదే అనిపిస్తుంది అనమాట. సో మా నాన్న తీసుకెళ్ళినప్పుడు నన్ను కళ్ళు మూస్తారనమాట, మా నాన్న చూడకూడదని చెప్పేసి. సో లేదు నేను చూ నేను చూడను చూడని చెప్పేసి నేను దొంగచాటుగా చూస్తానమాట. సో ఇప్పుడు అంటే నాకైతే ఆ శ్మశానం కాస్త వెళ్ళినప్పుడల్లా నా ఫ్రెండ్ అంటే మేము చిన్నప్పుడు చేసిన పిచ్చి పిచ్చి వేషాలు గుర్తొస్తుందన్నమాట. సో మీరు ఎప్పుడూ మీ గ్యాంగ్తో కలిసి చేశారు, మీ ఫ్రెండ్స్తో కలిసి. సో ఆ సీక్రెట్ని ఇప్పటివరకు ఎవరు చెప్పుంటారు కదా. సో నేను కూడా ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు. నేను మా ఫ్రెండ్ మాట్లాడడం తప్ప ఇంక ఇప్పుడు వచ్చి ఎక్కడ బయట చెప్పలేదండి. సో ఫస్ట్ టైం అంటే యూట్యూబ్లో చెప్పడం నేను. ఇంక ఇంట్లో వాళ్ళు తెలిస్తే ఇంకేమైనా ఉంటుందా? సో చిన్న పెద్దని ఉండదు, అప్పుడు చిన్న అని ఉండదు, ఇప్పుడు పెద్ద అని ఉండదు. మళ్ళీ ఏదో కొట్టుడే కొడతారు కదా ఇంట్లో ఫ్యామిలీ అయితే. మనం ఎంత పెద్దవాళ్ళైనా సరే పేరెంట్స్కి చిన్నపిల్లలమే కదండి. సో ఇప్పుడు కూడా ఇంట్లో చెప్పుకోలేదు ఎవరికి నేను. నా వీడియో ఇక్కడ వరకు చూసారు కాబట్టి ప్లీజ్ నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేసి వెళ్ళిపోండి. సో కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను వాగుతున్నాను, పక్క నుంచి ఒక కుక్కలు అరుస్తూనే అనమాట. సో దాని గోల్ దాందే, నా గోల్ నాదే అన్నట్టు ఉంది. సో సరేనా, బాయ్ బాయ్. ఇలాంటి కొత్త ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయండి. సో మీరు మిస్ అవ్వకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నిజంగా బాయ్ బాయ్. ఓకేనా, బాయ్ బాయ్.